Janasena అధినేత పవన్ kalyan పర్యటన ఎక్కడ ఆగిందో అక్కడి నుంచే మొదలు పెట్టాలని భావిస్తున్నారా? హెలికాప్టర్ ల్యాండింగ్ కు అనుమతి నిరాకరించడంతో పవన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? పవన్ కోసం సిద్ధం చేసిన హెలికాప్టర్ అమలాపురం సమీపంలో ట్రయల్ రన్స్ నిర్వహిస్తూ ఉన్నారా? త్వరలోనే పవన్ పర్యటనకు సంబంధించి స్కెడ్యూల్ విడుదల కాబోతుందా?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
janasenani pawan kalyan పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. వాస్తవంగా ఈ నెల 14 నుంచి 17 వరకు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించాల్సిందే. అన్ని జిల్లాల్లో సుడిగాలి పర్యటనలు చేయాలన్నది పవన్ ప్రణాళిక. అందుకోసం హెలికాప్టర్ను సిద్ధం చేసుకున్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో హెలీప్యాడ్లకు అనువైన ప్రదేశాలను Janasena శ్రేణులు పరిశీలిస్తూ ఉన్నాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి జిల్లాకు కనీసం 3 సార్లు వెళ్లాలని పవన్ భావిస్తున్నారు. ఈ క్రమంలో భీమవరం సభకు పవన్ హెలికాప్టర్లో రావాల్సి ఉంది. ఇప్పటికే స్థానిక నేతలు భీమవరంలో హెలీప్యాడ్ సిద్ధం చేశారు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ కు అనుమతులు లేవంటూ R&B అధికారులు చెప్పడంతో చివరి నిమిషంలో టూర్ క్యాన్సిల్ అయింది. దీంతో ప్రభుత్వమే కావాలని హెలికాప్టర్కు అనుమతులు రద్దు చేసిందని జన సైనికులు మండిపడుతున్నారు. పవన్ హెలికాప్టర్కు అనుమతి లేదంటూ R&B అధికారులు చెప్పారు. అయితే తాను మాత్రం తగ్గేదేలే అంటూ పవన్ ముందుకు వెళ్తున్నారు. తాజాగా అమలాపురం సమీపంలోని కిమ్స్ లో Pawan Kalyan helicopter trial run నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే హెలికాప్టర్ ల్యాండింగ్ కు సరైన ప్రదేశం చూస్తున్నారని, అనుమతులు అన్ని లభించిన తర్వాతే పవన్ పర్యటన స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. త్వరలోనే పవన్ పర్యటనకు సంబంధించి మరో తేదీని ప్రకటిస్తామని Janasena తెలిపింది. అందుకు తగ్గట్లుగానే పవన్ హెలికాప్టర్కు సంబంధించి ట్రయల్స్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగా అధికార పక్షం అడ్డంకులు సృష్టిస్తున్నారని, మొత్తం పర్యటనే రద్దు చేసి న్యాయ పోరాటానికి సిద్ధం కావాలని పవన్ నిర్ణయానికి వచ్చారు. ఇందుకు సంబంధించి కోర్టు మెట్లెక్కనున్నారు. అయితే ఇంతలోనే హెలికాప్టర్ ట్రయల్ రన్స్ నిర్వహిస్తూ ఉండడంతో జన సైనికులు ఖుషి అవుతున్నారు. తమ అధినేత పర్యటన త్వరలోనే ఉండబోతుందని చెబుతున్నారు. అయితే ఇందుకు సంబంధించిన రూట్ మ్యాప్ ఇంకా ఖరారు కాలేదని తెలుస్తోంది. ఇదిలా ఉంటే అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో చేపట్టాల్సిన సమావేశాలను మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించేందుకు సిద్ధమయ్యారు జనసేనాని. హెలికాప్టర్ ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వని కారణంగా పవన్ పర్యటన రద్దు కాగా స్కెడ్యూల్ ప్రకారం అక్కడ జరిగిన సమావేశాలను Janasena కేంద్ర కార్యాలయంలోనే నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు.
మొత్తంగా ఎన్నికల వేళ ఏపీలో పొలిటికల్ హీట్ రాజుకుంది. Pawan Kalyan భీమవరం పర్యటనకు కావాలనే అడ్డంకులు సృష్టిస్తున్నారంటూ అటు Janasena ఇటు వైసీపీ నేతల మాటలు తూటాలు పేలుతున్నాయి. ఈ క్రమంలో మళ్లీ తన పర్యటనను మొదలు పెట్టాలని పవన్ భావిస్తున్నారు. అయితే ఈసారి అన్ని అనుమతులు తీసుకున్నాకే తన టూర్ను కొనసాగించనున్నారు. మరి ఈసారైనా పవన్ పర్యటనకు సంబంధించి హెలికాప్టర్ ల్యాండింగ్ కు అనుమతి లభిస్తుందో లేదో చూడాలి.